అందరికీ నమస్కారం. ఆగస్టు 4వ తేదీ అతిపెద్ద ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్య రోజు ఆదివారం కూడా కలిసొచ్చింది. ఈసారి ఆదివారం అమావాస్య, అలాగే ఆషాఢమాసంలో ఆఖరి రోజు. దీని తర్వాత నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ఇది ఎంతో విశిష్టకరమైనటువంటి రోజుగా మనం పరిగణించాలి. ఈ రోజున మీరు గనక చిన్న చిన్న పరిహారాలు చేస్తే, ముఖ్యంగా పితృదోషాలు ఉన్నవారు, ఆర్థిక అనారోగ్య సమస్యల నుంచి బాధపడేవారు వాటి నుంచి ఉపశమనం పొందుతారు. ఇది చాలా చిన్న పరిహారం. ఈ ఆదివారం అమావాస్య నాడు ఈ పరిహారాన్ని చేయండి. 7 జన్మల పాపాలు తొలగి ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు కలిగే అవకాశం మెండుగా ఉంటుంది. పూర్తి వివరాలతో ఈ వీడియోలో మీకు ఈ ఆషాఢ అమావాస్య నాడు ఏం చేయాలో వివరిస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన హిందూ మతంలో అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య తిథి నాడు చాలామంది ఎవ్వరు ఏమీ చెప్పకపోయినా సరే కొన్ని విషయాలు అలా పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ రోజున ముఖ్యమైన కార్యకలాపాలు ఏమీ చేయరు. అమావాస్య అంటే ఒక చెడు దినంగా భావిస్తారు. అమావాస్య అంటే దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందనో లేదంటే దైవశక్తి తక్కువగా ఉంటుందనో భావిస్తూ ఉంటారు. అమావాస్య నాడు బయటికి వెళ్ళటానికి, ముఖ్యమైన కార్యక్రమాలు మొదలు పెట్టడానికి, అస్సలు ప్రయాణాలు చేయటానికి కూడా ఎవరూ సాహసించరు. కానీ అన్ని తిథుల్లాగానే అమావాస్య కూడా ఒక తిథి అని, ఆ రోజుకి కూడా ఒక విశిష్టత ఉందని, ఆ రోజు పూజించాల్సిన దేవతలు కూడా ఉన్నారని చాలామందికి తెలియదు. అమావాస్య నాడు చేసేటువంటి భగవంతుని ఆరాధన మనకి ఎంతో మేలు చేస్తుంది. అమావాస్య తిథి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే ఎంతో మంచి జరుగుతుందని మన పురాణాల్లో ఉంది. ప్రతి నెలకి అమావాస్య వస్తుంది. కానీ కొన్ని అమావాస్యలు ఆదివారంతో కలిసొస్తాయి. ముఖ్యమైన తేదీలు తిథులతో కలిసొస్తూ ఉంటాయి. ఈ ఆషాఢమాసంలో ఆగస్టు 4వ తేదీన వచ్చే అమావాస్య కూడా అలాంటిదే. ముఖ్యంగా అమావాస్య నాడు తెల్లవారుజామునే స్నానం చేయటం, పితృదేవతలకి తర్పణాలు వదలటం లాంటివి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పితృదోషాలు ఉన్నవారు తమ పితృలకి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ ఆశీస్సులు మెండుగా దొరుకుతాయని, ఏమైనా దోషాలుంటే తొలగిపోతాయని అందరూ నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఆదివారం అమావాస్య నాడు మీరు పితృదోష నివారణకి చేసే పరిహారాలు చేసుకోవచ్చు, భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. ముఖ్యంగా విష్ణుమూర్తిని కానీ లక్ష్మీదేవిని కానీ ఆరాధించవచ్చు. లేదా ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఏదైనా పూజలో పాల్గొనొచ్చు. ఇవన్నీ చేస్తూనే మీరు ఇంకొక ముఖ్యమైన పని కూడా చేయాల్సి ఉంటుంది. ఈ అమావాస్య నాడు అదొక పరిహారంగా, మీ కష్టాలని నెరవేర్చేటువంటి ఒక కార్యక్రమంగా భావించి చెయ్యండి, నమ్మి చెయ్యండి. ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుంది. ఏ పండుగ నాడైనా, ఎలాంటి ప్రాముఖ్యత గల రోజునైనా సరే మనం మొదలుపెట్టేది నిద్ర లేచిన తర్వాత సూర్య నమస్కారం, ఆ తర్వాత స్నానం, ఆ తర్వాతే మిగతా కార్యక్రమాలు, పూజాధికాలన్నీ మొదలు పెడుతూ ఉంటాం.
ఇక్కడ మీరు నేను చెప్పబోయే పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. కొంతమంది నదీ ప్రవాహ ప్రాంతాల్లో ఉంటారు. అలాంటి వారు ఇలాంటి పుణ్యతిథులున్నప్పుడు లేదా పితృదేవతలకి ఇలా తర్పణాలు వదలాలి అన్నప్పుడు అమావాస్య నాడు వెళ్ళి నదీ స్నానం ఆచరించటం అనేది చాలా మంచి పని. అలా కుదరని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఆ పుణ్యం కలగటం కోసం గంగా నదీ జలాన్ని కొంచెం బాటిల్లో తెచ్చుకొని వెళ్ళినప్పుడు ముఖ్యమైన రోజుల్లో స్నానం చేసేటప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు వేపాకుని, ఒక చిటికెడు కర్పూరాన్ని, ఒక స్పూన్తో పసుపుని వేసి స్నానం గనక ఆచరిస్తే మీకు గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. వేపాకు మన పూజల్లో, వ్రతాల్లో, ఆయుర్వేదంలో వేపాకుకి ఎంత శక్తి ఉందో మనకి తెలుసు. అలాగే పసుపు కూడా పవిత్రమైనటువంటి పదార్థం. ఇక ఆ తర్వాత కర్పూరం. ఇవన్నీ కూడా మనం నిత్యం పూజలో ఉపయోగించేవే, మనకి రూపాయి ఖర్చు లేకుండా దొరికేవే. వీటిని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇది పుణ్యస్నానంతో సమానం. పుణ్యనదుల్లో మీరు ఆచరించే స్నానాలతో సమానంగా దీన్ని భావించవచ్చు. ఈ విధంగా మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు కర్పూరం, కొంచెం ఒక స్పూన్ అంత పసుపు, అలాగే గుప్పెడు వేపాకులు వేసి స్నానం ఆచరించండి. మీకున్నటువంటి దిష్టి దోషాలు, అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, మీ మీద ఏదైనా చెడుగాలుల ప్రభావం, దుష్టశక్తుల ప్రభావం ఉన్నా అది, ఇవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి మనం చేసే పనులు ముందుకు కదలవు, ఎందుకంటే మన చుట్టూ ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ వల్ల. ఎప్పుడైతే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో మనం చేసే పనుల్లో కూడా ఫలితం పాజిటివ్గా ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య నాడు, అంటే ఆగస్టు 4వ తేదీ ఆదివారం నాడు ఉదయమే స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో పసుపు, కర్పూరం, గుప్పెడు వేపాకులు వేసుకొని స్నానం చేయండి. ఇక ఆ తరువాత ఏం చేయాలి? సాధారణంగా అమావాస్య నాడు మీరు ముఖ్యమైన కార్యక్రమాలు ఏవి చేయడానికి ఇష్టపడరు. కానీ విష్ణుమూర్తిని కానీ లక్ష్మీదేవిని కానీ ఆరాధించండి. చక్కగా పూజా మందిరాన్ని పరిశుభ్రం చేసుకోండి, పూజ చేసుకోండి, మీకు తోచినట్టుగా చేసుకోండి. ఇలాగే చెయ్యాలి, ఈ నైవేద్యాలు పెట్టాలని ఏం లేదు. వీలైతే ఉపవాసం ఉండండి. అలాగే ఈ రోజున పూర్వీకులకి సంబంధించిన పూజలు లేదా పనులు చేస్తే మీకు మంచిది. పితృదేవతలకి నైవేద్యాలు సమర్పించండి. అలాగే దాన ధర్మాలు చెయ్యండి. భగవంతుని ఎక్కువగా ధ్యానించండి. విష్ణువుని ఆరాధిస్తే ఎంతో మేలు కలుగుతుంది అమావాస్య నాడని చెప్పాను. శివుణ్ణి కూడా ఆరాధించవచ్చు. దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. ఆ రోజు ఏమైనా దేవాలయాల్లో ముఖ్యమైనటువంటి పూజలు అవి చేస్తే మీరు వాటిల్లో పాలు పంచుకోండి. వీలైతే ఉపవాసం ఉండండి. అలాగే దానాలు చేయటం అమావాస్య నాడు మీకు ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది. పేదలకు దుస్తులు ఇవ్వటం కానీ, ఆహారం ఇవ్వటం కానీ, లేదా ధాన్యం ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు మేలు చేసేటువంటి కార్యక్రమాలే. అయితే దాన ధర్మాలు చేస్తే మనకి విపరీతమైన లాభం వచ్చేస్తుంది, భగవంతుడి కరుణా కటాక్షాలు, పితృదేవతల ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి అప్పులు చేసి చేయకండి. మీ స్తోమత ఎంత, మీ స్థాయి ఎంతో దాన్ని బట్టే చేయండి.
మీకు ఒకవేళ 10,000 రూపాయల నెల జీతం, 100 రూపాయలు మీరు దానం చేయొచ్చు. కాబట్టి అంతలోనే మీరు ఎవరికిస్తే అది వారికి ఉపయోగపడుతుందో వాళ్లకే ఇవ్వండి. మీ స్థాయికి మించి, శక్తికి మించి ఏదో ఆశించి దానం చేయకండి. కాకపోతే మీరు చేసే దానం నిగూఢంగా ఉండేలా చేయండి, ఇంకా మంచిది, ఉపయోగపడేలా చేయండి. అలాగే మీరు ప్రతిరోజు ఎక్కువగా ఉపయోగించేటువంటి వస్తువులు కొన్ని ఉంటాయి. మొబైల్ ఫోన్ లాంటివి కాకుండా పనిచేసేటప్పుడు కొంతమంది పెన్ను బాగా వాడతారు, కొంతమంది క్యాలిక్యులేటర్లు బాగా వాడతారు, కొంతమంది పుస్తకాలు వాడతారు, రైతులైతే వ్యవసాయ పనిముట్లు వాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఆ పనిముట్టుని లేదా రోజులో ఎక్కువగా వాడేటువంటి వస్తువుని, ఈ వస్తువు మీకు డబ్బుని సంపాదించే పనిలో భాగమై ఉండాలి. అలాంటి వస్తువు, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు లాంటివి కాదు. అలాంటి వస్తువుల్ని కూడా మీరు పూజలో పెట్టండి. అంటే మనం ఆయుధ పూజ అప్పుడు ఎలా అయితే మనకి నిత్యం ఉపయోగపడే వస్తువుల్ని పూజలో పెడతామో అలాగే ఈరోజు చేసుకునే పూజలో కూడా దాన్ని పెట్టండి. ఎందుకంటే మనతో పాటు మన దగ్గరున్న వస్తువుల మీద కూడా ఈ నెగటివ్ ఎనర్జీ అనేటువంటి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇలా కనుక మీరు చేస్తే మీకు, మీ కుటుంబానికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు చెయ్యాలనుకుంటున్నటువంటి కార్యక్రమం తొందరగా పట్టాలెక్కుతుంది, మంచి ఫలితాల్ని మీకు అందిస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ కష్టం మీరు చెయ్యండి, ఫలితం భగవంతుడు ఖచ్చితంగా మీకు అందిస్తాడు. ఇతరుల్ని ఇబ్బంది పెట్టే పనులు కానీ, ఇతరుల్ని వంచించి మోసం చేసేటువంటి పనులు కానీ, స్వార్థంతో చేసే పనులు కానీ చేయకండి. భగవంతుని ఆరాధించండి, భగవంతుడి మీద నమ్మకం ఉంచండి, ఇంట్లో ప్రతి ఒక్కరిని గౌరవించండి, ఇంట్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా దాన ధర్మాల్లో భాగం పంచుకోండి. భగవంతుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా మెండుగా ఉంటుంది. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.